ప్రజలకు రక్షణ కల్పించవలసిన పోలీసులే మహిళలపై అత్యాచారాలు, అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. దీనికి ముఖ్య కారణం భారతదేశంలో ఉన్న చట్టాలు, కఠినమైన చట్టాలు లేకపోవడం. అరుణాచలంలో ఇద్దరు కానిస్టేబుల్స్ ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక మహిళపై అత్యాచారం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఒక బైపాస్ రోడ్లో గస్తీ కాస్తున్న ఈ పోలీసులు ఒక టమోటా వ్యాన్ రావడం, ఆ వ్యానులో ఆ మహిళ ఉండడం, మహిళని విచారించాలి, నువ్వు దిగాలి అని చెప్పడం, లేకపోతే కొడతానని భయపెట్టడం, ఆ విధంగా ఆవిడని బయటకు దించి ఆ మహిళను భయపెట్టి ఆ పక్కనే ఉన్న పొలాల్లోకి ఈడ్చుకెళ్ళి అత్యాచారం చేసిన ఘటన ఇప్పుడు దేశం మొత్తం కలకలం రేపుతుంది. విగత జీవిగా పడి ఉన్న ఆ మహిళను అక్కడ ఉన్న స్థానికులు గుర్తించి అరుణాచలంలో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అయితే చేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఎవరైతే కానిస్టేబుల్స్ ఉన్నారో ఒకరు సుందర్, సురేష్, వీళ్ళిద్దరిని కూడా పట్టుకున్నారు. నిన్న చిత్తూరు జిల్లాలో ఒక హోంగార్డు, ఒక కానిస్టేబుల్ కలిసి ఒక మహిళకు కూల్ డ్రింక్లో మత్తు పదార్థం కలిపి ఆ మహిళ మత్తులోకి జారుకున్న తర్వాత అనేక సార్లు అత్యాచారం చేయడం, ఆ మహిళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును కూడా పట్టించుకోలేదు. అయితే ఆ మహిళ ఓ రెండు వారాలుగా పోరాడుతుంటే ఆఖరికి మీడియా ముందుకు రావడం, ఇప్పుడు ఆ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇక్కడ రక్షణ కల్పించవలసిన ఈ పోలీసులు ఇలా చేయడం ఏంటంటే వాళ్ళకు ఒక అధికారం ఉంది, అంటే భయపడగలం, అందరూ మా దగ్గర భయపడతారు, మా దగ్గర లొంగాలి అనే ఒక అహంకారం అనేది పోలీసులకు ఉంది. దీనివలనే ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారు. చట్టాలు కూడా కఠినంగా ఉండాలి, మరణశిక్షలు ఉండాలి. అలాంటప్పుడే సమాజం భయపడుతుంది, క్రమశిక్షణగా మెలుగుతుంది. ఉదాహరణకి మనం ఇరాన్, చైనా లాంటి దేశాలు చూస్తే ఇలాంటి వాటికి మరణశిక్ష విధిస్తారు. నిన్న చైనాలో మాజీ మంత్రి ఒక అవినీతికి పాల్పడ్డాడనే ఉద్దేశంతో ఈరోజు మరణశిక్ష విధించింది. అలాగే ఇరాన్లో కూడా ఇలాంటి సందర్భాలు వస్తే మారక ద్రవ్యాలు, అత్యాచారాలు, అవినీతులు వంటి వాటికి మరణశిక్షలే ఎక్కువగా విధిస్తుంటారు. ఇలాంటివి భారతదేశంలో లేకపోవడమే సమాజంలో ఎవరికి భయం లేకుండా పోయింది.